అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి ఆరవ భాగం. నన్ను, నా కూతుర్ని, నా జాతిని పుట్టించిన దేవుడే మమ్మల్ని ఇలా వెలివేసి చాటున మాత్రం వెకిలి వేషాలు వేసే జాతులను పుట్టించాడు. ఒకే నేరం చేసినా ఇద్దరూ సమానమే అవుతారు. కానీ ఆడవాళ్లే నేరస్తులు, మగవారంతా ఘనులు ఎలా అవుతారు? ఎవరికీ నా కూతుర్ని ఎరవేయాల్సినంత దుర్గతిలో లేను. ఎంతటి వారినైనా పాదాక్రాంతులను చేసుకొని మా ఇంటి చుట్టూ ప్రదర్శనలు చేయించుకోగలవారం. ఎప్పుడూ అణిగిపడి ఉండే గోపెమ్మలో ఈనాడు తిరస్కృతిని గమనించిన జమీందారు విస్మయాన్ని లోలోన అణుచుకుంటూ పైకి మరింత కోపాన్ని వర్షించాడు. చూడు గోపి, ఏమిటో పెద్ద పెద్ద మాటలు చెబుతున్నావు. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని విను. ఏఎస్పీ గారితో నాకు తెల్లారి లేస్తే అనేక మొహమాటాలు, వ్యవహారాలు ఉంటాయి. ఆయనకు కోపం రావటం అంటే నాకు ఆయనకు గల స్నేహం పోవటమే. నిన్నైనా పోగొట్టుకుంటాను కానీ ఆయన స్నేహం వదులుకోను. అర్థమైందా? నిన్ను నేను తీసుకున్నట్టే ఎవరో ఒకరిని మురళీకి కుదుర్చుతాను. చాలా రసికులున్నారు మా బంధువర్గంలో. చాలు బాబు చాలు. నా బ్రతుకులాగే తెల్లార తెల్లారాలా నా బిడ్డ బ్రతుకు. మాటలు పూర్తిగా నీకుండానే ఉరిమాడు జమీందారు. ఏం సంగతి? పిట్ట కోతకెక్కింది. వెర్రిమొరలు వెర్రిమొర్రి ఆశలు పెట్టుకోకు. సంసార స్త్రీలే ఇటువంటి పనులు చేస్తున్న రోజులు ఇవి. గోపెమ్మ పెంకిగా ఏదో వాదించడానికి కంఠం ఎత్తుతుండగానే జమీందారు మహోగ్రతతో చేతిలోని సోడా సీసా ఆమె పైకి విసిరేశాడు. అది గోపెమ్మ నుదుటిపై సూటిగా తగలటంతో ఆమె ఆర్తనాదంతో నేల కొరిగింది. ఇంతవరకు చాటు నుండి అంతా హడలిపోతూ చూస్తున్నారు మురళి, సుబ్బమ్మ. ఇప్పుడు మురళి ఇక ఆగలేక ఏడుస్తూ పరుగున వచ్చి తల్లి నుదుటి నుండి ప్రవహిస్తున్న రక్తాన్ని వత్తటం చూచి అతడి మనసులో దయ జనించలేదు. మరింత క్రూరంగా చూశాడు. మురళి, జాగ్రత్త, గడప దాటావంటే ముక్కలు ముక్కలుగా చేసి పారేస్తాను. వేలెడు లేవు కానీ ఇప్పటి నుంచే నీకు మగ స్నేహాలు కావలసి వచ్చాయటే టక్కులాడి. ఇంకా ఆ మోహనకృష్ణతో స్నేహం చేస్తావా? ఆ పిడుగుల వర్షంలాంటి స్వరం, అరుణిమ దాల్చిన కనులు గల క్రూరాకారం తన వైపు నడిచి వస్తుంటే పులిని చూసిన మేకలాగా బెదిరి వణికిపోతూ సుబ్బమ్మ చాటున నక్కింది. సుబ్బమ్మ మురళిని మరింతగా తన వెనక్కు దాచిపెట్టి జమీందారును తన చూపులతోనూ చేతలతోనూ వారించింది. పదహారేళ్ల ప్రాయంలో ఈ జమీందారుల దేవడీకి ఎవడో పాపాత్ముడు తెచ్చి చేర్చాడు సుబ్బమ్మను. ఒక పెద్ద తిరునాళ్లలో ఆమె తన వారి నుండి తప్పిపోయి దుష్టుల చేత చిక్కి ఈ పాపకూపంలో పడి ఇప్పటి జమీందారు తండ్రికి భోగాంగనగా బతికింది యవ్వన ప్రాయమంతా. నడివయసు దాటాక దివాణపు దాసీలలో ఒకతిగా మారింది. అందుకే ఆమెకు జమీందారు అంటే అంతగా భయం లేదు. అతడిని చిన్ననాటి నుండి ఆడించి పెంచినందువల్ల సుబ్బమ్మ వారించగానే జమీందారు దూకుడు తగ్గింది కానీ కోపం తరగలేదు. జాగ్రత్త, పిల్లదాన్ని బయటికి పోకుండా చూడటం నీ బాధ్యత అని హెచ్చరిస్తూ వెళ్ళిపోయాడు. సుబ్బమ్మ నిస్సహాయంగా నిట్టూర్చి కన్నీటిని వత్తుకుని గోపెమ్మకు సేవ చేసి స్పృహ తెప్పించింది. తల్లి కుమార్తెలు ఒకరినొకరు కౌగిలించుకొని రోదిస్తూ ఉంటే సుబ్బమ్మ వారించింది.
ఇది కుళ్ళు జీవితము, ముళ్ళ జీ ముళ్ళ జీవితము తల్లి. ఈ దారిలోకి మన బ్రతుకులు మళ్లింపబడ్డప్పుడే ఈ దూషణ భూషణలన్నిటికీ సిద్ధమవ్వాలి. నవయవ్వనంతో మిసమిసలాడేటప్పుడు చూపిన ఆదరణ ఇప్పుడు చూపటం లేదు అతడు. మీ మీద మోజు తగ్గిపోయింది. మరొక వయసు చిన్నదాన్ని తెచ్చుకుంటాడు ఇక. అందుకే మిమ్మల్ని ఇలా బాధిస్తున్నాడు. ఇవన్నీ నేను అనుభవించిన దాన్నే. ఇందుకే మన జాతి వాళ్ళు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. లేకుంటే నాలాగే పెద్ద వయసులో పనిపాటలు చేసుకు బతకాలే కాని కూర్చుని తినడానికి ఉండదు. అతడిని అలరించి ఏమార్చి పెద్ద ఆస్తిని స్వంతం చేసుకో, నీ పేర రాయించుకో. ముదిమిలో హాయిగా నిశ్చింతగా బ్రతకవచ్చు. నీరసంగా నిట్టూర్చింది గోపెమ్మ. నీకేమైనా పిచ్చా సుబ్బమ్మ? వారి ఇల్లాళ్ళు వంశోద్ధారకులు అనుభవించవలసిన దానిని మనకు రాసినంత మాత్రాన ఆయన కొడుకులు ఊరుకుంటారా? ఈయన మాత్రం అంత తెలివి తక్కువ మనిషా? అయినా నాకు ఆ ఆశలేమీ లేవు. పాడు బ్రతుకు మాత్రం మురళీకి వద్దు. దానిని ఈ కూపం నుండి ఎలాగైనా రక్షించు సుబ్బమ్మ. ఇందాక ఆయన ఏమంటున్నారో విన్నావుగా. అదంత తేలిక కాదమ్మా. పారిపోవటం ఒక్కటే మార్గం. కానీ ఒంటరిగా ఎక్కడ ఎలా బ్రతుకుతాం? ఆడవాళ్ళం. మళ్ళీ ఇదే గతి ప్రాప్తిస్తుంది. ఎక్కడికక్కడ వలలు పన్ని ఉంటాయి ఇలాంటి రాబందులు. ఆ సంభాషణంతను మురళి ఆద్యంతం వింటూనే ఉంది. చాలా వరకు ఆమెకు పరిస్థితి అర్థమైంది. అయ్యో, నువ్వు పోయి ఆడుకోమ్మా మురళి, అమ్మను నేను చూసుకుంటాగా అన్నది సుబ్బమ్మ దిగులు ముఖంతో కూర్చున్న మురళిని. గోపెమ్మ నిర్లిప్తంగా అన్నది. ఇంకా దాపరికం ఏముందిలే సుబ్బమ్మ, మురళికి అంతా తెలుసు. ఎవరితో ఆడుకుంటుంది? ఏ అయినింటి వారు దానిని రానిస్తారు? మురళి నెమ్మదిగా లేచి వెళ్ళి తల్లి చెంత కూర్చున్నది. అమ్మా, ఇంకెప్పుడూ ఎవరింటికి వెళ్ళను. మోహన్ ఇంటికి కూడా వెళ్ళను. అప్పుడు నీకు ఈ దెబ్బలు తప్పుతాయిగా. మౌనంగా ఆమెను అక్కున చేర్చుకుని రోదించింది గోపెమ్మ. అయితే మోహన్కి కూడా ఇలాంటి పరిస్థితి ఏమైనా ఉందా? అతడిని నాతో స్నేహం చేయవద్దని ఎవరైనా బాధిస్తున్నారా అని ఆలోచించసాగింది మురళి. హఠాత్తుగా మోహన్ కనిపించటం ఆగిపోవటంతో. రోజూ ఆశగా అతడి ఇంటిలో ఇంటివైపు, అతడి గది కిటికీ వైపు చూస్తూ గంటలు గంటలు గడిపిన నిరీక్షణ వ్యర్థమే అయింది. కడకు ఒకనాడు సాహసించి ఆ ఇంటి పని మనిషిని అడిగింది మురళి. ఉదయమే ముంగిట ముగ్గులు వేస్తున్న ఆ పనామె ఎగాదిగా నిరసనగా చూసింది మురళిని. తన ప్రశ్న వినిపించలేదేమోనని మురళి మళ్ళీ అడిగింది. మోహన్ గారు కనిపించటం లేదు, ఆరోగ్యం బాగుండలేదా? ఆ బాబుకేం మహారాజులాగున్నారు, వీధి అంతకు వినిపించేటంత గట్టిగా అరిచింది. శుభ్రం శుభ్రంగా చదువుకునే ఆ బాబుకి ఏదో పీడగ్రహం పట్టిందంట. దాన్ని వదిలించటానికి దూరంగా పెద్ద నగరానికి పంపేశారు. ఇంక రారా? దుఃఖాన్ని అణుచుకుంటూ అమాయకంగా అడిగింది. రారు, ఇక్కడే ఉందట పీడా పిశాచి. చీపురు నీళ్ల బాల్చి అటూ ఇటూ విసురుకుంటూ లోనికి పోయి పెద్ద శబ్దంతో దబాలున తలుపులు మూసుకున్నదామె. ఈ పని మనిషికి కూడా నేను లోకువేనా? ఎందుకిలా కసురుకుంటుంది నన్ను చూచి? కాలక్రమాన అవగతమైంది మురళికి పీడా పిశాచి అనే పదాలు తనను ఉద్దేశించే వాడబడినవని.
ఇంకా లోకమే తెలియని పసివాళ్ల స్నేహాలకు కూడా ఎంతెంత అర్థాలు తీస్తుందో చూడు ఈ లోకం అంటూ విచారించింది గోపెమ్మ. మురళి వయస్కురాలై నలుగురి దృష్టిలో పడకముందే ఇక్కడి నుండి పోవాలి. మురళికి చక్కటి చదువు చెప్పించి మంచి ప్రపంచంలో గౌరవంగా బ్రతకగలిగేటట్లు దాని జీవితాన్ని దిద్దాలి అని గోపెమ్మ లోలోన దారులు వెతుకుతుండగానే కాగల కార్యం గంధర్వులే తీర్చారన్నట్టు జమీందారు ఒకనాడు హఠాత్తుగా ఏదో ప్రమాదంలో మరణించటం జరిగింది. మరణించిన వార్త కూడా గోపెమ్మకు గాని ఆమె ఇంట పనివారికి గాని తెలియదు. ఎవ్వరూ తెలియజేయలేదు. సాధారణంగా శని ఆదివారాలు జమీందారు తనకు ముఖ్యమైన ఇద్దరు ముగ్గురు స్నేహితులతో గోపెమ్మ ఇంటికి వచ్చి మద్యమాంసాలతో విందులు ఆరగించి ఆమె ఆటపాటలతో మైమరిచి అతిథులను కూడా మైమరిపింపజేసి సత్కరించి పంపి నిష్క్రమించేవాడు. ఈ ఆదివారం కూడా అలాగే ఎప్పటి అలవాటున గోపెమ్మ ఎదురు చూస్తుంది. నలుగురు గనులకు సరిపడే ప్రత్యేక భోజనం తయారీ సుబ్బమ్మ పనిమనిషి తయారు చేస్తున్నారు. అందరూ వచ్చి కూర్చునే గదిని అలంకరించి గోపెమ్మ తాను అలంకరించుకుంటుండగా ఇంటి ముందు జమీందారు కారు, రెండు పోలీస్ జీపులు రయ్యిన వచ్చి ఆగాయి. ఆ ఈ హంగామాను గమనించి చుట్టుపక్కల జనం పోగయ్యారు ఇంటి ముంగిట. కారులో నుండి జమీందారు దిగలేదు. అతడి ఇద్దరు కుమారులు జబర్దస్తిగా వచ్చారు పోలీసు ఉద్యోగులతో కలిసి. మామూలుగానే నమస్కరించుతూ ఎదుర్కోలు చెప్పి ఒక పక్కకు ఒదిగి నిలబడింది గోపెమ్మ. జమీందారు రాని కారణం ఏమిటో అడిగే సాహసం లేదు కానీ గడబిడ జరిగినట్లు శంకించుతుంది ఆమె మనసు. జమీందారు పెద్ద కుమారునికి దరి దరిదాపులా ముప్పై సంవత్సరాల వయసుండవచ్చు. అంతకంటే రెండేళ్లు చిన్న ద్వితీయ పుత్రుడు. తండ్రి వలె శ్రీలోలురు కాకపో కా కాకపోగా అటువంటి విషయాలను వ్యక్తులను వారు అసహించుకునే రకమని వారు గోపెమ్మను దహించే చూసే చూపులోనే స్పష్టమవుతుంది. పెద్దతడు క్రోధంగా అన్నాడు మీది మీదికి వస్తూ. ఏమే ఇంకా అలా దయ్యంలా చూస్తున్నావు? నడు బయటికి. ఒక్కసారే ఏ భూతమో వచ్చి ఎదుట నిలిచినట్లే అనిపించింది ఆమెకు. కొన్ని క్షణాలు ఏం జరుగుతున్నది అర్థం కాలేదు. ఇన్స్పెక్టర్ గారు, గెంటండి దీన్ని బయటికి. వరే పోలిగా, ఈడ్చండిరా దీన్ని రోడ్డు మీదికి. నిలువునా వణికిపోయింది గోపెమ్మ. బాబుగారు, ఏమిటిది? జమీందారు గారు. ఘీంకరించినట్లే ఉంది చిన్న జమీందారు స్వరం. యాభై సంవత్సరాలకే మా నాన్నగారిని రోగాలు తీసుకుపోయాయంటే ఇలాంటి నీచుల వల్లనే కదా. ఇంకా చూస్తారేం ఆఫీసర్ గారు, దీన్ని బయటికి నెట్టక? గోపెమ్మ కుప్పకూలిపోయింది. రెండు చేతులతో తలను బాదుకుంటూ శోకాలు ప్రారంభించింది. బాబుగారు, మీరు వెళ్ళిపోయారా? నన్నేం చేసిపోయారు మహారాజు? సుబ్బమ్మ కూడా గోపెమ్మను పట్టుకొని విలపించసాగింది. అయ్యో, నీ బ్రతుకు బండలైపోయిందమ్మా గోపెమ్మ. పసిపిల్ల ఏమైపోతుందే? హేళనగా తల తాటిస్తూ అటూ ఇటూ పచార్లు చేస్తూ చిన్న జమీందారు బాకుల్లాంటి మాటలు విసరసాగాడు. ఏడుస్తున్నావటే, ఏ నటన? నీ బ్రతుక్కేమైందే?
ఏడవడానికి నువ్వేమైనా ఇల్లాలివా? నిత్య పుణ్యశ్రీవి కదే. నడు నడు, ఇంకెవడి ఇల్లో తుడుపు తుడువుపోయి మమ్మల్ని విడిచిపెట్టింది తుడిచిపెట్టింది చాలు. ములుకుల్లాంటి ఈ మాటలు తెలివి వచ్చినట్లయింది గోపెమ్మకు. కళ్ళు ఒత్తుకుంటూ లేచి నిలబడి అందర్నీ చూసింది. బాబు, ఎవరక్కడ నిల్చోమంటే అక్కడ నిలబడే కర్మకాలిన దాన్ని. నేనెవరి ఇల్లు తుడవలేదు. నా బ్రతికే దేవుడిలా తుడిచాడు. బాబుగారు ఎలా పోయారు? ఒక్కసారి నన్ను చూడనివ్వండి. నోర్మయ్, వగలు. బాబు, వగలు కాదు, వెలయాలినే కాని ఇల్లాలిలాగే హద్దుల్లో బ్రతికాను. అయ్యగారు మినహా లోకం తెలియని దాన్ని. నన్నిలా నిరసించకండి. ఒక్కసారి ఆయన్ని చూసుకోనివ్వండి. మీకు దండం పెడతాను. పాదాలు పట్టుకోబోయిన గోపెమ్మను చిన్న జమీందారు త్రోసివేయగా ఆమె తలపోయి గోడకు కొట్టుకున్నది. ఆర్తనాదాలతో మురళి, సుబ్బమ్మ వచ్చి పట్టుకు లేవదీశారు ఆమెను. ఇంకా ఏదో వదరుతున్న జమీందారు కొడుకులను సర్కిల్ ఇన్స్పెక్టర్ వచ్చి వారించాడు. మిస్టర్, మీరు దూకుడుగా ప్రవర్తించకూడదు. ఆమె గారికి చెప్పవలసిన మాటలు చెప్పండి చాలు. పెద్దతడు బోనులో పులిలా చూశాడు. ఏమిటి ఇన్స్పెక్టర్ గారు దాన్ని ఆమెగారు అని గౌరవిస్తున్నారు? అది బో మిస్టర్. ఇన్స్పెక్టర్ అదిలింపుతో అతడు చేయబోయే విశ్లేషణను పూరింపక ఆపవలసి వచ్చింది. మిస్టర్ శేఖర్, పరిస్థితి ఏమిటి, ఆమె గారు ఎవరు అనేది అర్థం చేసుకోవడానికే నేను ఇంతసేపు మౌనం వహించాను. మీరు ఈ ఇల్లు మాది అని, ఈమె గారు ఇందులో అక్రమంగా ఉంటున్నారు గనక ఖాళీ చేయించడానికి నా సాయం కావాలని మీరు చెప్పారు. నాకు అర్థమైనదేమంటే ఆమె గారు అన్యాయంగా ఉండటం లేదు. మీ నాన్నగారు ఆమెను అందులో నివసింపజేశారు, అంతేగా? జమీందారు పుత్రులిద్దరూ తలలు వార్చుకున్నారు. ఈ ఇంటిని ఆమె గారి చేత ఖాళీ చేయించే అధికారం మీకుందో లేదో ముందు నాకు తెలియాలి. అదేమిటండి? మిస్టర్ శేఖర్, మీరు శాంతంగా కూర్చోండి. అన్ని విషయాలు నేను చూస్తాను. ఇన్స్పెక్టర్ గోపెమ్మ వైపు తిరిగాడు. ఆమె ఒక వంక దుఃఖంతో, మరొక వంక అవమానంతో కృంగిపోయి గోడకు చేరబడి ముఖం ఆచ్ఛాదించుకొని ఉన్నది పైట చెంగుతో. మధ్య మధ్య వెక్కిళ్ళు వినిపిస్తున్నాయి. చూడండమ్మా, జమీందారు గారి అంత్యక్రియలు కూడా అయిపోయాయి. ఇక మీరు చూడలేరు. ఇన్స్పెక్టర్ స్వరం విని ముఖాన కొంగు తప్పించి చూచి వెంటనే తలవాల్చుకుంది గోపెమ్మ. జమీందారు గారి అబ్బాయిలు అస్థి పంపకాలు చేసుకుంటున్నారు కనుక ఈ ఇల్లు ఖాళీ చేయించాలనుకుంటున్నారు. మరి మీరు వెళ్ళిపోతారా, లేక దీని మీద మీకేమైనా హక్కు ఉందా? ఉంటే చెప్పండి అని ఇన్స్పెక్టర్ చాలా మర్యాదగా అడిగాడు. శేఖర్ కుపితుడై తారాస్థాయిలో అడిగాడు. ఇన్స్పెక్టర్, మిమ్మల్ని తీసుకొచ్చింది ఇందుకా? దాన్ని బయటికి ఈడ్చటం మీకు రాకపోతే మా మనుషులే చేస్తారు. ఒక్క వస్తువు అది తీసుకోవడానికి వీల్లేదు. కట్టుగుడ్డలతో వెళ్ళండి బయటికి, నెట్టండి బయటికి. అందుకే మీరు ఇన్స్పెక్టర్లో సహనం పూర్తిగా నశించింది. మిస్టర్ శేఖర్, మిమ్మల్ని శాంతంగా ఉండమని చెప్పాను. నేను వచ్చింది ఎవరికీ అన్యాయం చేయడానికి కాదు. మీరు గాని మీ మనుషులు గాని ఆమె గారిని అవమానించినా, వారి ఆధీనంలో వస్ ఉన్న వస్తువులను గాని ఆస్తులను గాని అక్రమంగా స్వాధీనం చేసుకున్నా అది నేరమే అవుతుంది. ఇన్స్పెక్టర్ ఆ విధంగా ఆ అన్నదమ్ములను వారించి గోపెమ్మను సలహాపూర్వకంగా అడిగాడు. చూడండి, బాధగా ఉన్నా ఇది ఏడవటానికి సమయం కాదు. మీకు ఈ ఇంటిపై హక్కు ఉన్నదని నిరూపించుకోలేకపోతే నిరాశ్రయులవుతారు. మీకు సంక్రమించిన ఆస్తులు ఏమైనా ఉంటే వాటి తాలూకు దస్తావేజులు చూపాల్సి ఉంటుంది. లేకుంటే నేనేమీ చేయలేను. పరిస్థితిలో గల తీవ్రతను గుర్తించిన సుబ్బమ్మ నచ్చజెప్పి శాంతపరచగా గోపెమ్మ తనను తాను సంభాళించుకుని ఎండగల పాత భోషాణం పెట్టెలో నుండి వెతికి కొన్ని కాగితాలను పైకి తీసింది. పద్నాలుగు సంవత్సరాల క్రిందట గోపెమ్మను ఈ జమీందారు అధికారికగా అంకితం చేసిన స్త్రీకి కొంత పొలము, గోపెమ్మకు యావజ్జీవితాధికారంతో ఆ ఇల్లు జమీందారు దారాదత్తం చేసినట్లు ధృవీకరిస్తున్నాయి ఆ పత్రాలు. ఇది చెల్లదు. పుత్రులం మేము ఉండగా ఆయన వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను ఇలా ఇష్టం వచ్చినట్లు ఎలా వ్రాస్తారు? ఈ టక్కులాడి మైమర్పించి సంతకం పెట్టించి ఉంటుంది అంటూ చిందులు తొక్కారు జమీందారు పుత్రులు కొంతసేపు. ఏది చెల్లుతుందో చెల్లదో న్యాయస్థానం నిర్ణయిస్తుంది. అంతవరకు గోపెమ్మ గారిని మీరు ఈ ఇంటి నుండి పంపలేరు అని ఇన్స్పెక్టర్ ఖచ్చితంగా చెప్పాడు. ఇంకా ఏదో వాదించబోయిన వారిని ఇన్స్పెక్టర్ వారించాడు. శేఖర్ గారు, ఆమె గారు ఇంతకాలము మీ నాన్నగారినే నమ్ముకున్న మనిషి. ఈనాడు ఆయన పరమపదించగానే మీరు ఆమె గారిని రచ్చకెక్కించటం న్యాయం కాదు. ఆమె ఏమైపోవాలి? మీ నాన్నగారి సంగతులు న్యాయస్థానాలలో చర్చలకు గురి చేయటం మాత్రం మీకు శోభనిస్తుందా? మిమ్మల్ని పిలిచినందుకు నాకు నీతులు నేర్పమని కాదు. మీ విధిని విస్మరించి ఒక కులహీన తరపున వకల్తాలాగా మాట్లాడమని కాదు. మిస్టర్ శేఖర్, నేను మానవతా ధర్మంతో మాట్లాడుతున్నాను. నా విధి ఎక్కడైనా అన్యాయం జరిగిన వారికి న్యాయం జరిపించటం కానీ ఒక అబలను తన స్వగృహానికి దూరం చేసి నిరాశ్రయురాలిని చేయడం కాదు. స్వగృహమా? అవును, ఇది ఆమెగారి ఇల్లే, కాదనలేరు మీరు అన్నా చెల్లదు. శేఖర్కు అతని సోదరునికి కోపం ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి ఇది. ఇన్స్పెక్టర్ నిష్క్రమిస్తూ ఊరి పెద్దలను సమావేశపరిచి గట్టిగా చెప్పాడు. ఇవి పూర్వపు రోజులు కావు. అధికారాలతో ఏ అన్యాయమైనా చేసి నిలదొక్కుకోవడానికి. ఆ గోపెమ్మ గారి విషయంలో మీరెవరూ ఎటువంటి అన్యాయం తలపెట్టినా న్యాయస్థానపు శిక్షల నుండి తప్పించుకోలేరు. తనను చీడపురుగుగా చూస్తూ నిరసించుతున్న అందరి నుండి రక్షించిన ఆ ఇన్స్పెక్టర్కు చేతులెత్తి నమస్కరించింది మౌనంగా గోపెమ్మ. ఇన్స్పెక్టర్ జాలిగా చూశాడు గోపెమ్మను. కృతజ్ఞతా వాక్యాలవి వద్దుగాని మీకు నాదో సలహా. ఇక్కడ ఇక మీరు ఉండలేరనిపిస్తుంది. ఇల్లు అమ్మి మీరు మంచి పట్టణంలో వసతి ఏర్పరచుకొని అమ్మాయిని చదివించి మంచి భవిష్యత్తును కలిగించండి. గోపెమ్మ ఎటూ మాట్లాడలేదు. ఆమె మనసు చాలా విరక్తిగా ఉంది. కానీ హితైషి విశ్వాసపాత్రురాలు అయిన సుబ్బమ్మ ఆమె తరఫున మాట్లాడింది. మీ తల్లి కడుపు చల్లగా ఉండాలి ఇన్స్పెక్టర్ బాబు. మీరు కష్టం సుఖం అన్నీ తెలిసిన వారిలాగున్నారు. మీరే నలుగురు పెద్దలను సమావేశపరిచి ఏమిస్తారో ఇవ్వమనండి. ఈ ఇంటికి మూల్యం. దానితో ఆ తల్లి బిడ్డ ఎటైనా పోయి బ్రతుకుతారు. ఇది మీ డ్యూటీ కాకున్నా ఈ పసిపిల్ల మురళీపై దయతోనైనా చేసి పెట్టండి. ఇన్స్పెక్టర్ ఇబ్బందిగా చూశాడు. తాను హద్దులు మీరి ఏమి మాట్లాడినా, తన విధి నిర్వహణను దాటి ఏ పని చేసినా పై అధికారుల నుండి మందలింపు వినవలసి వస్తుంది. అయితే ఊరి పెద్దలు ఘటికులు. అప్పటికప్పుడు తమలో తాము గుసగుసలాడుకుని తర్జన భర్జన చేశారు. ఈ పీడ ఇక్కడి నుండి పోవాలి. లేకుంటే ఇంకెవరి కాపురం చెడగొడుతుందో. పోలీసు వారి దృష్టిలోకెళ్ళాం గనక మన ఆటలు సాగవు. ఎంతో కొంత ముఖాన కొట్టి పొమ్మందాం. ఇంటి ఖరీదు ఈనాడు రెండు లక్షలు మించే ఉంటుంది. అయితే అంత చెల్లించి ఈ మారుమూల ఊళ్ళో ఎవడు కొనుక్కు కొంటాడులే. శేఖర్ కనుసైగతోనే జనాన్ని తన అదుపులోకి తెచ్చుకున్నాడు. ఈ ఇల్లు మాది. ఇంకొకడు కొనడం అంటే మాతో తగవు పెట్టుకున్నట్టే. ఇది మా పరువుకు సంబంధించింది. దానికి ఓ పాతిక వేలు పారేస్తాం, పొమ్మనండి. అమ్మకం లేదు గిమ్మకం లేదు, ఖబర్దార్. ఊరి జనంలో ఇక ఇక ఎటువంటి విషయాల్లోనూ ఐకమత్యం లేకున్నా ఇటువంటి వాటిలో మాత్రం తప్పక కట్టడి ఉంటుంది. శేఖర్ మాటలకు ఎవరూ ఎదురాడలేదు. ఫలితంగా గోపెమ్మ మురళితో ఆ ఊరును వదిలింది, శేఖర్ దయాధర్మంగా ఇచ్చిన ధనంతో. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.